కమల్ హాసన్, మణిరత్నం లాంటి దిగ్గజాల కాంబినేషన్లో తెరకెక్కిన థగ్ లైఫ్ సినిమా జూన్ 5న విడుదల కానుంది. ఈ సినిమా ట్రైలర్ మే 17న విడుదల కానుంది. హైదరాబాద్, విశాఖపట్నంలో ప్రమోషనల్ ఈవెంట్స్ జరుగుతాయి. హీరో కమల్ హాసన్, దర్శకుడు మణిరత్నం కాంబినేషన్లో రూపొందిన తాజా చిత్రం థగ్ లైఫ్. ఈ గ్యాంగ్స్టర్ డ్రామా చిత్రంలో సింబు, త్రిషా కృష్ణన్, ఐశ్వర్య లక్ష్మి, జోజు జార్జ్ ఇతర కీలక పాత్రల్లో నటించారు. కమల్ హాసన్, ఆర్. మహేంద్రన్, మణిరత్నం, శివ అన్నాత్తే, ఉదయనిధి స్టాలిన్ ఈ సినిమాను నిర్మించారు. ఈ చిత్రం జూన్ 5న విడుదల కానుంది. కమల్ హాసన్ విక్రమ్, శివ కార్తికేయన్ అమరన్ వంటి బ్లాక్బస్టర్ చిత్రాలను తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చిన ఎన్. సుధాకర్ రెడ్డి ఈ థగ్ లైఫ్ సినిమాను శ్రేష్ఠ మూవీస్ బ్యానర్పై తెలుగులో విడుదల చేస్తున్నారు. కాగా ఈ సినిమా ప్రమోషనల్ ప్లాన్ను విడుదల చేశారు మేకర్స్. ఈ నెల 17న ట్రైలర్ను ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నారు. అలాగే ఈ నెల 24న హైదరాబాద్లో గ్రాండ్గా ఆడియో లాంచ్, 29న విశాఖపట్నంలో తెలుగు వెర్షన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించనున్నట్లుగా మేకర్స్ అధికారికంగా వెల్లడించారు. ఈ రెండు ప్రమోషనల్ ఈవెంట్స్కు ముందు చెన్నైలోని సాయిరాం కాలేజీలో ఈ చిత్రం సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ లైవ్ పెర్ఫార్మెన్స్తో thug life audio launch event జరపనున్నట్లు makers తెలిపారు. అలాగే పాన్ ఇండియా స్థాయిలో థగ్ లైఫ్ సినిమా ప్రమోషన్స్ను నిర్వహించనున్నట్లుగా మేకర్స్ వెల్లడించారు. ఇదిలా ఉంటే నాయగన్ వంటి బ్లాక్బస్టర్ మూవీ తర్వాత హీరో కమల్ హాసన్, దర్శకుడు మణిరత్నం కాంబినేషన్లో దాదాపు 38 సంవత్సరాల తర్వాత రానున్న థగ్ లైఫ్ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. నాయకుడు తర్వాత 38 ఏళ్ల తర్వాత కమల్ హాసన్, మణిరత్నం కాంబినేషన్లో వస్తున్న థగ్ లైఫ్ పై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా ప్రమోషన్స్ పాన్ ఇండియా స్థాయిలో జరుగుతున్నాయి.